కంపెనీలో వచ్చి మాకు ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ amount తీసుకొని కూడా మాకు రేట్ అనేది మాకు గిట్టుబాటు ధర లేదు. డీజిల్ రేటు పెరిగి మాకు అసలు మాకు ఏం జరుగుతుంది?
వంద రూపాయలకి కారు ఏడొస్తుంది సార్, వంద రూపాయలకి కారు ఏడొస్తుంది రోడ్ల మీద.
వంద రూపాయలు రోడ్డు నూట యాభై రూపాయలు తోటి మేము పోవాల్సి వస్తుంది.
ఆటో కూడా రాదు, కారు గత గత మూడు నెలల
ఏటి తోటి మేము పోవాల్సి వస్తుంది. మాకు గిట్టుబాటు అయితే సార్ OLA UBER కంపెనీ లేకపోతే మీరు ఏం చేసుకుంటారు చేసుకోకండి అని చెప్పేసి బౌన్సర్లను పెట్టి నెట్టేస్తున్నారు. ఇప్పటికి నెల రెండు నెలల నుంచి మా మీద
వాళ్ళను కూడా అడిగి చూసినాం.
ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ని కలిసినాం, పిఎం ని కలిసినాం.
ట్రాన్స్పోర్ట్ మినిస్టర్లు కూడా కలిసినాం, రేవంత్
కొంచెం దగ్గర పెట్టు,
పిఎం ని కలవనీకి మాకేమో ఛార్జ్ ఇస్తలేరు.
సెంట్రల్ మినిస్టర్ ని కూడా కలిసినాం.
కిందికి కొంచెం వాయిస్ వస్తుంది మెల్లగా.
సెంట్రల్ మినిస్టర్ నితిన్ గడ్కరీ గారిని కలిసినాం. స్టేట్ మినిస్టర్ అయినటువంటి మన ప్రభాకర్ సార్కి కలిసినాం. పిఎం పిఏ అయినటువంటి పురుషోత్తం రెడ్డి గారికి కలిసినాం. ఇదే ఎలక్షన్ల ముందు ఇదే రేవంత్ రెడ్డి అన్నగారు మన పార్టీకి విజయం వైపు తీసుకెళ్ళండి, మీ హక్కులని నేను సాధించి విజయం వైపు తీసుకొస్తా చెప్పి మాకు వాగ్దానం చేసిన మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి.
జుర్రు జుర్రు జుర్రు.
అయినప్పటికీ కూడా మా ఒక సమస్యలు పట్టించుకోవడం జరగలేదు.
అందరి కాడికి తిరిగి తిరిగి మేము
ఈ రోజు మా చావా బతుక అనేది తేలిపోవాలి. మాకు రేట్ కార్డ్ అనేది గవర్నమెంట్ వాగ్దానం ఇవ్వాలి. అప్పటిదాకా మేము ఎంకరేజ్ చేసేది లేదనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాము.
గత మూడు నెలల సార్, గత మూడు నెలల నుంచి గత మూడు నెలల నుంచి గత మూడు నెలల నుంచి సార్ గత మూడు నెలల నుంచి ఈఎంఐలు అప్పులు చేసి కట్టాల్సి వస్తుంది.
మేము రోడ్ల మీద డీజిల్ లేక మేము రోడ్ల మీద మేము
పిల్లం పిల్లలు పోషించలే శక్తి లేదు, పిల్లల స్కూల్ ఫీజు కట్టలేరు. ఎందుకు సార్ ఇంత దౌర్భాగ్య స్థితిలో? పది పది లక్షలు కారు కొని వంద నూట యాభై
ఒక్క విషయం చెప్పదలుచుకున్నాం సార్, ఒక్కటే విషయం చెప్పదలుచుకున్నాం సార్. మేము నిజాయితీగా ఉన్నాం, మేము నిజాయితీగా ఉన్నాం, ఆకాశ ఉన్నాం, ఆక్రోశంతో ఉన్నాం.
రోడ్ల మీద బండ్ల డీజిల్ కొట్టిద్దామన్నా కానీ మాకు అవి వెళ్తలేదు సార్.
అందుకే ఇంకా ధర్నా చేసినాం. వాళ్ళు నిజాయితీ పరులు అయితే వాళ్ళని రమ్మనండి, ఊబర్ ఓలాను రమ్మనండి, రమ్మనండి.
ఈఎంఐ కట్టి ఈఎంఐలు కట్టలేకపోతున్నాం. ఇంట్లో ఏం పరిస్థితి అయితే సార్ మాకు.
నమస్తే సై న్యూస్. ఈ రోజు మరి హైదరాబాద్ లో జరుగుతున్న అక్రమాలపై మనము చర్చిద్దాం. మరి UBER, OLA ఇలాంటి బతుకుదెరువు కోసము ఆటో డ్రైవర్గా అండ్ కార్ డ్రైవర్ గా టూ వీలర్ లాస్ట్ వస్తే టూ వీలర్లు కూడా ఓలాలో నడుస్తున్నాయి. మరి దాని మీద వీళ్ళ కమిషన్ ఇష్టం ఉన్నట్లు వాళ్ళు కట్ చేసుకొని వీళ్ళ పుట్ట కొడుతున్నారు అని చెప్పేసి ఇక్కడ బాధ్యతలు భాగ్యనగరంలో బాధ్యతలు చాలా బాధపడుతూ వాళ్ళు పూట గడవడానికి గిట ఒక ఆ చెప్పలేనంత పరిస్థితిలో వీళ్ళు బాధపడుతున్నారని మనకు అర్థమవుతుంది. గత సంవత్సరం నుండి మనం వింటూనే ఉన్నాము. మరి ఈ రోజు మన దానికి లైవ్ వచ్చిన ఇంతకుముందు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ వాళ్ళ దగ్గరికే పోయి ఇది మన స్విగ్గీ కానీ ఇలాంటి ఆటో డ్రైవర్ కానీ కార్ డ్రైవర్ దానికి పోయి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పారు. తెచ్చిందే మరి మన కేటీఆర్, కేసీఆర్ గారు. వీళ్ళు తెచ్చేసి మరి ఎక్కడ కాకుండా వీళ్ళని చేస్తున్నారు. మరి ఈ కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా మరి వీళ్ళ బాధలు పట్టించుకొని ఏదైనా న్యాయమైన లేకపోతే వీళ్ళకి ఇంకేదైనా కమిషన్ పెంచడానికన్నా కొంచెం అక్కడ తగ్గించుకొని వీళ్ళకి ఇంకో పది రూపాయలు పెంచాలని చెప్పేసి వీళ్ళు ఆరాటపడుతున్నారు. మరి వాళ్ళ మాటలనే తెలుసుకుందాం, ఏంటి ఎలా జరుగుతుంది, మరి ఎందుకు ఇంత ఉధృతంగా మరి లొల్లి పెట్టుకుంటూ వచ్చారు, మరి అన్నదారనే తెలుసుకుందాం.
హైదరాబాద్ చుట్టుపక్కల చుట్టుపక్కల ఉన్న అందరం డ్రైవర్లు అందరం కలిసికట్టుగా ఈ రోజు ప్రజాభవన్ కు రావడం జరిగింది.
వదిలేనా
దీనికి గల కారణాలన్నీ మీకు చెప్తాను. ముందుగా జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్ అన్న, ఇదైతే పక్కా అండి. ఎందుకంటే దేశంలో ఉన్న జవాన్లు ఎంత జవాన్లు ఎంత సేవ చేస్తారో, కిసాన్లు ఎంత సేవ చేస్తారో, తర్వాత డ్రైవర్ అన్నే అంత సేవ చేయగలిగేది అనేది మా యొక్క నమ్మకం. మేము అది ఎప్పటికీ నమ్ముతాం. OLA, UBER, RAPIDO వీళ్ళు దోచుకునేది డ్రైవర్ల రక్త మాంసాలను దోచుకుంటున్నారు. ఇదైతే పక్కా. వాళ్ళు ఇచ్చే ఫేర్ సరిపోవట్లేదు అని చెప్పి మేము ఆఫీసుల దగ్గరికి పోయి మా విన్నపం మేము చెప్పుకున్నామని అని అంటే షటర్లు మూసేసుకుంటారు. మా మీద బలవంతంగా అవి వాళ్ళకు వాళ్ళే పళ్ళగొట్టుకొని మా మీద కేసులు పెడతారు, ఇవన్నీ చేస్తారు. Uber five percent government tax తీసుకుంటుంది. ఫైవ్ పర్సెంట్ తీసుకుంటున్నప్పుడు మూడు లక్షల మంది ఉన్నారండి. మూడు లక్షల మంది ఒక రోజు ఒక డ్రైవరు వెయ్యి రూపాయలు చేస్తే ఎంత లాభం?
కోటిన్నర
డ్రైవరు ఒక వెయ్యి రూపాయలు చేస్తే ఆ ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఎంత?
కోటిన్నర.
అదే అదే ఆదాయంలో మేము మేము మీ ప్రభుత్వానికి మేము ఎట్టి పరిస్థితుల్లో మాకు ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయల ట్రిప్ వచ్చినా కూడా అందులో ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ గవర్నమెంట్ కు మేము చెల్లిస్తున్నాం. మేము చెల్లించట్లేదని మేము అంటారు, చెల్లిస్తాను. కానీ ఏంటంటే గవర్నమెంట్ తరఫున మాకు ఎటువంటి ఆదాయం రాలేదు. ఆ కే కేసీఆర్ గారు ఉన్నప్పుడు అయితే అసలు మా గురించి పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. మా గురించే కాదు, మీడియా గురించి కూడా, మీడియా వాళ్ళు ఏదైనా ప్రశ్న అడిగితే వాళ్ళని కూడా ఏ పోవా అనే బాపతిగా మాట్లాడిన కేసీఆర్ గారు పట్టించుకోలేదు. ఇకనైనా కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంగా మేము ముందుకు రావడం జరిగింది. మొన్న ర్యాపిడో ఆఫీస్కి వెళ్ళాం, తర్వాత ఊబర్ ఆఫీస్కి వెళ్ళాం, తర్వాత డైరెక్ట్ సీఎం సీఎం గారికి కాంటాక్ట్ అవుదామంటే మా పర్మిషన్ రాదని అని చెప్పానంటే తీన్మార్ మల్లన్న దగ్గరికి వెళ్ళి క్యూ న్యూస్ లో మా బాధలు చెప్పుకొని క్యూ న్యూస్ ద్వారా తీన్మార్ మల్లన్న ద్వారా ఒక లెటర్ రాపించుకొని ఆ లెటర్ తీసుకొని సీఎం సచివాలయానికి వెళ్ళాం. సచివాలయానికి వెళ్ళి పొన్నం ప్రభాకర్ గారిని కలవడం జరిగింది. అక్కడ సార్ మా విన్నపాన్ని తీసుకొని మేము దీని గురించి సమస్యను పరిష్కరిస్తామని అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సమస్య పరిష్కరిస్తారు అనేది ఇక్కడ వరకే ఉంటుంది. దాదాపు ఇప్పుడు కే కేసీఆర్ ఉన్న పది సంవత్సరాల నుంచి ఇదే స్థాయి నడుస్తుంది. ఇకనైనా మా బాధలు, మా గోడ్లు అన్ని మీరు జర మా గురించి దయ ఉంచి మా మీద ఏమన్నా మీకు జాలి అనిపిస్తేనే మీకు జాలి అనిపిస్తేనే లేదనుకో డ్రైవర్లు అందరం కలిసి ఐక్యంగా చనిపోవడానికైనా బలవన్ మరణానికైనా మీరే కారణం. మా బలవన్ మరణానికి మీరే కారణమవుతారు, ఇదే ప్రభుత్వం కారణమవుతుంది.
మా బాధలు మా మాకు ఎంత బాధ ఉంటే ఇంతమంది మేము జమ అయ్యి వీడికి వస్తామనేది మీరు ఒకసారి గమనించుకోవాలి. మళ్ళీ ఇంకోటి వైట్ ప్లేట్ దందా, మెయిన్ గా ఈ వైట్ ప్లేట్ దందానైతే చాలా ఘోరం అయిపోయింది.
అన్న ఇప్పుడు వైట్ ప్లే వైట్ ప్లేట్ దందా అంటున్నారు కదా, వైట్ ప్లేట్ లో మీరు సెల్ఫ్ డ్రైవర్ అని చెప్పేసి, సెల్ఫ్ సర్వీస్ అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు వెహికల్స్ అందరికి ఇస్తున్నారు, పదిహేను వందలు రెండు వందలు తీసుకొని.
ఎక్కడికి పోయినా కూడా.
ఇది ఏమైనా న్యాయంగా ఉందా వాళ్ళకి?
అదే సార్ నేను అదే చెప్తున్నాను సార్, సెల్ఫ్ డ్రైవ్ కాదు, డ్రైవింగ్ స్కూల్ కూడా ట్యాక్సీ ప్లేట్ వాడాలి, అది రూల్.
సెల్ఫ్ డ్రైవ్ అని చెప్పేసి ఇస్తున్నారు. అవును,
రూల్ ప్రకారం డ్రైవింగ్ స్కూల్ కూడా ట్యాక్సీ ప్లేట్ వాడాలి.
దానివల్ల మీకు ఎఫెక్ట్ అవుతుందా అన్న?
ప్రతి ఒక్క విషయంలో అవుతుంది అన్న. ఇప్పుడు తెలియంది కాదు, జే జేబిఎస్ అడ్డ దగ్గరికి పోతే మా ట్యాక్సీ ప్లేట్ మేము అక్కడ కనీసం పక్కగా ఆపుకొని నీడు ఉంటది కదా అని టిఫిన్ వాళ్ళ టిఫిన్లు ఉన్న బాక్సులు అన్నం తినేటోని వచ్చి, అరే ఇక్కడ ఎందుకు ఆపినవురా నువ్వు, ఏ ప్యాసింజర్లను ఎక్కించుకొని పోదామని ఆపినవురా అని చెప్పి వాళ్ళు మా మీద దాడులు చేస్తారు,
ట్యాక్సీ కట్టేటోళ్ళ మీద వాళ్ళే దాడులు చేస్తారు.
వాడు వాళ్ళు దాడులు చేస్తారు.
ఇది సూపర్.
ఎందుకో మరి మాది ఎక్కడి పోయినా బ్రతికిట్నే ఉన్నది.
అంటే ఇప్పుడు ట్యాక్సీ ట్యాక్సీ కట్టేటోనికి రోడ్డు మీద తిరిగే తిరిగే ప్రసక్తి లేకుండా పోతుంది.
ఆటోకు లేదు,
ఓన్ ప్లేట్ తీసుకొని ట్యాక్సీ లేకొట్టినోనికి రుబాబు ఎక్కువ ఉంది.
ఉన్నది చాలా ఉన్నది.
పోతున్నాడు. అన్న ఇప్పుడు UBER లో మీకు ఎంత పర్సెంట్ వస్తుందన్న?
ఊబర్లో లెక్కేస్తే మాకు అంటే మాకు ఇచ్చేది పది రూపాయల వరకు వస్తుంది కిలోమీటర్.
UBER కానీ OLA కానీ ఎంత వస్తుంది? ఇప్పుడు వంద వస్తే మీకు ఎంత వస్తుందన్న?
అదిగో చూపిస్తాను, ఒక్క నిమిషం అన్న, మీకు ప్రూఫ్ తో నేను మీకు ఆ ప్రూఫ్ తోటి చూపిస్తాను.
ఒక్క నిమిషం, నేను అడిగిన దానికి చెప్పు, జనరల్ గా చెప్పండి, అంత వద్దు.
ఆహా అట్లా ప్రూఫ్ చూపిస్తాను మీకు ఒక ప్రూఫ్. ఒక ట్రిప్ చూడండి,
ఏ బండి, టూ వీలరా, త్రీ వీలరా, ఫోర్ వీలరా?
ఫోర్ వీలర్ ఫోర్ వీలర్
ఏది
ఎనిమిది కిలోమీటర్లకు తొంభై తొమ్మిది రూపాయలు మాకు ఎనిమిది కిలోమీటర్లకు తొంభై తొమ్మిది రూపాయలు మాకు ఇస్తే దాంట్లో ఫైవ్ పర్సెంట్ గవర్నమెంట్ ట్యాక్స్ అంటే తొంభై తొమ్మిదిలో ఫైవ్ పర్సెంట్ గవర్నమెంట్ ట్యాక్స్ తీసేస్తే మాకు వచ్చే ఆదాయం ఎంత అంటే ఎనిమిది కిలోమీటర్లు పోతే మాకు ఎంత డీజిల్ కావాలి, టైర్ మీదే వెయిట్ ఎంత పడాలి, మేము బండి మెయింటెనెన్స్ ఎంత పెట్టుకోవాలి, ఇవన్నీ ప్రతి ఒక్క దాన్ని ప్రూఫ్ తో సహా మేము ముందుకు ఖచ్చితంగా మేము తీసుకొచ్చినాం.
ఎంత? ఎనిమిది కిలోమీటర్లకు.
మేడంకు మేము ఆల్రెడీ మా సమస్య మీద మేము అన్ని డీటెయిల్ గా ఇవ్వడం జరిగింది. ఇంకోటి టూ వీలర్ అండి, ప్రభుత్వానికి ఆదాయానికి గండి కొట్టే ఇప్పుడు హోమ్ ప్లేట్ తిరిగే వెహికల్స్ కు టూ వీలర్స్ కు ప్రాధాన్యత ఇచ్చేంత మాకు లేదు. టూ వీలర్ కు మాకు బుకింగ్ బుకింగ్ కు బుకింగ్ యూజ్ చేస్తే
తీసుకున్న టూ వీలర్ ని ట్యాక్సీగా ఎలా యూజ్ చేస్తారన్నా?
నీ దానికి వచ్చినప్పుడు మాట్లాడా
టూ వీలర్ కు మాకు బుకింగ్ కు only thirty rupees forty rupees difference. Two wheeler కు మాకు ఇచ్చే difference thirty rupees forty rupees. మాకన్నా ఆటోకి ఎక్కువ, మాకన్నా ఆటోకి ఎక్కువ.
చూద్దాం చూద్దాం.
తర్వాత మీరు
ఆ దాన్ని ప్రూఫ్ ఇద్దామన్నా.
అన్న నాకు ఇక్కడ చిన్న డౌట్ అన్న, ఇప్పుడు మీరు కారు ఎనిమిది కిలోమీటర్లు పోతే తొంభై తొమ్మిది రూపాయలు అంటారు, దానిలో కట్ చేసుకోగా ఎనభై తొమ్మిది రూపాయలు మీకు వస్తుంది అంటారు, సెవెంటీ ఫైవ్ రూపీస్ వస్తుంది అంటున్నారు కదా. ఒక్కరు మాట్లాడు, పది మందికి నేను సమాధానం అయితే ఒక్కరు మాట్లాడితే నేను ఎనభై తొమ్మిది రూపాయలు వస్తుంది అంటారు కదా, ఎనభై తొమ్మిది రూపాయలు ఎనిమిది కిలోమీటర్లు పోతే కారుకి ఇట్లా వస్తుంది అంటారు కదా. టూ వీలర్ పది కిలోమీటర్లు బుక్ చేసుకుంటే నూట నలభై రూపాయలు చూపెడుతుంది కదా అన్న, దానికంటే హీనంగా మీదే ఉన్నట్టుంది ఇక్కడ. అంటే ఇక్కడ జనరల్ గా ఇప్పుడు బుక్ చేసినప్పుడు ఏమో రెండు వందలు చూపెడుతుంది, అక్కడ పోయే వరకు రెండు వందల నలభై చూపెడుతుంది.
నేనేమంటున్నా,
మరి దీనిలో లాభం వచ్చినప్పుడు మరి మీకు లాస్ ఎలా వస్తుందన్న?
లాభం అనేది ఎప్పుడైనా ఒక్కసారి అన్న, ఏది అది దాన్ని కూడా లాభం అనలేము. రోజంతా మేము కష్టపడి చేసిందంతా ఏదైనా ఒక్క ట్రిప్ లో కొంచెం వస్తే దాని గురించి రావచ్చు, కానీ మొత్తానికైతే లాభపడతాం అనేది మాత్రం అసలే అసత్యం ఇది. దీనికి మేము ప్రూఫ్స్ సహా మా దగ్గర ఉంటే మేము కొట్టే ట్రిప్స్ అన్ని, మేము రోజు ఎర్న్ చేసేది ఎంత, అన్ని ప్రూఫ్స్ మీకు చూపించమన్నా కూడా మేము సిద్ధంగా ఉన్నాం, చూపిస్తాం. ఈ టూ వీలరు ప్రభుత్వానికి ట్యాక్సీ ప్లేట్ పెట్టుకోమనండి, వాళ్ళని ట్యాక్సీ ప్లేట్ పెట్టుకోమన్నా నడుపుకోమనండి.
అంటే ఇప్పుడు మీరు అన్న ఇప్పుడు మీరు గవర్నమెంట్ కి గవర్నమెంట్ కి ఏం చెప్పదలుచుకున్నారన్న? ఇప్పుడు కిలోమీటర్ మీద పర్సెంటేజ్ ఎక్కువ ఇవ్వమంటారా, తక్కువ కట్ చేయమంటారా?
అన్న మాకు ఒక రేట్ రేట్ కార్డు కూడా కాదు, రేట్ చార్ట్, రేట్ చార్ట్ కావాలి. పెరిగిన బస్సులు ఇప్పుడు నూనె పెరుగుతుంది, పప్పు పెరుగుతుంది, ఉప్పు పెరుగుతుంది. ఒక టమాటా ధర నిర్ణయించాలన్నా కూడా ఒక రైతు నిర్ణయించుకోగలుగుతాడు. ఒక బండి మీద ఒక ఛాయ్ అమ్మాలన్నా కూడా వాళ్ళు ఒక పది రూపాయలది పదిహేను రూపాయలకు అమ్ముకునే అంత స్టేజ్ వాళ్ళ వాళ్ళు పెట్టుకున్న బోర్డు ప్రకారం ఉంటది.
ఉన్నది.
మాకు ఎందుకు ఉంటలేదు, మాకు ఎందుకు ఉంటలేదు? రాత్రిపూట ఛాయ్ పొద్దుగాల ఉన్న పది పది రూపాయల ఛాయ్ రాత్రిపూట తాగాలంటే పదిహేను రూపాయలు. అదే పొద్దుగాల మేము రెండు వందల వెయ్యి ట్రిప్ నూట ముప్పై రూపాయలు కూడా పోతున్నాం. రాత్రి అయితే రాత్రి అయినంత మాత్రాన కథ డీజిల్ కారదా, టైర్లు అరగాయా? ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఈ కార్పొరేషన్ మొత్తం ఇవన్నీ ఏంటి అంటే దోపిడీ. ఇందరు ఇందరు డ్రైవర్లను దోపిడీ చేయాలనే ఒకటే ఒకటే ఉద్దేశంతో చూస్తున్నాయి. దీనికి కేసీఆర్ ప్రభుత్వం చాలా సహకరించింది. దయచేసి రేవంత్ రెడ్డి గారికి నేను విన్నవించుకునేది ఒకటేనండి, మా బాధలు మేము చాలా బాధలు పడుతున్నాం, పిల్లం పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాం. మీకు తెలుసు, కనీసం ఒక సాధారణ వ్యక్తి హైదరాబాద్ లో బతకాలంటే పదివేలు రెంటు, పిల్లల ఫీజు, మా ఇతర మెడికల్, ఇంకా ఇంకేదన్నా ఒక సినిమాకు పోలేని పరిస్థితి సార్ మాది.
సినిమా పోతే రెండు వేలు కావాలన్నా.
అదే సార్ మా పరిస్థితి. రెండు వేలు రెండు వేలు ఒక రోజుగా రెండు రెండు రోజుల ఇన్కమ్ పోతుంది సార్ మా పరిస్థితి. దీని దీనికి రేవంత్ రెడ్డి గారు మీరు కొంచెం స్పందించి మీ ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరిగే విధంగా మీరు చూడాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా మా డ్రైవర్లందరి తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. మాకు దయ ఉంచి, మా యందు దయ ఉంచి మమ్మల్ని బ్రతికించండి సార్. మేము ప్రభుత్వానికి లాభం చేకూర్చే వాళ్ళమే కానీ నష్టం చేకూర్చే వాళ్ళమైతే అసలే కాదు.
మరి ఈ రోజు మనం చూస్తున్నాం కదా, డ్రైవర్ల యొక్క ఆవేదన చూస్తున్నాము. మరి ఈ డ్రైవర్లు పెట్రోల్ పోసుకొని ఫైనాన్స్ చేసుకొని పెన్లం మీద పుస్తెల తాడు గిరి పెట్టేసి ఈఎంఐలు కట్టడం జరుగుతుంది, బండ్లు కొనడం జరుగుతుంది. ఇలాంటి వ్యక్తులకు స్వతంత్రంగా ఎంత ఆ, ఎంత అమౌంట్ పెంచుకోవాలి, ఎంత అమౌంట్ తీసుకోవాలి అని చెప్పేసి స్వతంత్రం లేకుండా పోతుంది. మరి ఇదే సినీ ఇండస్ట్రీలో వాడు ఐదు వందల కోట్లు పెట్టిండు, మూడు వందల కోట్లు పెట్టిండు, నీ అయ్యా అది పెట్టిండు ఇది పెట్టిండు అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు పెంచుకుంటామంటే సరే అని చెప్పేసి సర్కారు గిట్ట పాట పాడుతున్నారు. మీరు ఐదు వందలు పెట్టుకుంటారా, ఎనిమిది వందలు పెట్టుకుంటారా, ప్రజలు మొత్తం మోసం చేస్తారా చేసుకోరా అని చెప్తున్నారు. మరి అలాంటి సమయంలో ఇలాంటి వాళ్ళకి గిట్ట గరీబ్ వాళ్ళకు ఒక రెండు రూపాయలు ఇచ్చేసి మరి ఏదన్నా పరిష్కారం చేయాలని మేము గిట్ట మా మీడియా తరఫున కోరుకుంటున్నాము. మరి సినిమా వాళ్ళకు, యాక్టర్ల వాళ్ళకి ఇస్తారు, మరి ఇక్కడ గరీబ్ వాళ్ళు కష్టపడే వాళ్ళకి ఎందుకు ఇస్తలేరు? మరి ఇది గిట్ట ఆ దోమలలో పండుకొని తెలంగాణ పెళ్ళానికి కరువై, పిల్లలకు కరువై, మరి ఆడ ఎక్కడో ఉంటాడో డ్రైవింగ్ చేసుకుంటూ ఏడెన్నో పండుకుంటాడు. మరి పెళ్ళానికి ఏదైనా పరిస్థితిలో లేకుండా ఉంటాడు. ఆ పరిస్థితిలో ఉండి పది మందికి సేవ చేసుకుంటానికి ఏమో అధికారం లేదు. ఆ చల్లగా వండుకొని షూటింగ్లు తీసుకోవడానికి మాత్రం ఐదు వందల టికెట్. మొన్న నిన్నగాక మొన్న ఒక సినిమా వచ్చింది, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు పెంచుకోవచ్చు చేయొచ్చు అన్నారు. మరి కష్టపడే వాళ్ళకి కానీ ఇలాంటి డ్రైవర్లకు మరి ఎందుకు సహకరిస్తలేదు గవర్నమెంట్? గతంలో బీఆర్ఎస్ కూడా చేసింది, ఇప్పుడు అదే పద్ధతిలో మరి కాంగ్రెస్ గిట్ట జరుగుతుంది. ఇలాంటి పరిస్థితి చేయకండి. ఇంత వర్షంలో కూడా ఇంత పరిస్థితి తెగాయించుకొని వస్తున్నారు. వీళ్ళకి సరైన న్యాయం జరగాలని కోరుకుంటున్నాం ప్రజాధాన్యం.